భారత్ ప్రభుత్వం ఇప్పుడు ఈ భారత్ టాక్సీ తీసుకొచ్చింది. దీనివల్ల ఊబర్, ఓలా, ర్యాపిడ్ లాంటి సంస్థలు బాగా భారీగా దోచుకుంటున్నాయి కదా. ఈ దోపిడీ గండి కొట్టే విధంగా అయితే భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గత రెండు సంవత్సరాలుగా దీని మీద పూర్తిగా అవగాహనతో అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసి, విచారణ చేసి ఈ కొత్తగా ఈ యాప్ అయితే తీసుకొస్తుంది. ఇది నవంబర్లో మొదటి విడతగా అంటే ఒక పైలట్ ప్రాజెక్టుగా ఆరు వందల యాభై మందితో మొదలు పెట్టబోతున్నారు. ఆ తర్వాత ఏమొచ్చేసి ఐదు వేల మంది డ్రైవర్లకి ఇందులో అవకాశాలు ఇస్తారు. ఇక ఎవరి వెహికల్స్ కి వాళ్ళే యజమాని, ఏ కమిషన్ బేస్ ఉండదు, మినిమం ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తారు. ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉండే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఎలక్ట్రికల్ వెహికల్స్ కే ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తున్నారు, ఎందుకంటే ఈ గ్రీన్ ఎనర్జీ ద్వారా పొల్యూషన్ ఉండదు కాబట్టి. ఇప్పుడు మొత్తం రెండు వేల ముప్పై నాటికి లక్ష మందికి పైగా ఇందులో చేర్చుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే కొత్తగా ఈ యొక్క యాప్ని తీసుకొచ్చింది. ఇది ప్లే స్టోర్లో కూడా మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఊబర్, ఓలా లాంటి కంపెనీలకి ఇది ఒక పెద్ద భారీ షాకే. పైగా వీళ్ళు ఎప్పటికప్పుడు క్యాన్సిల్ చేసేస్తారు. మళ్ళీ వాలా అయితే ఇప్పుడు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అంటూ ఒక ఏంటిది టిప్ అంట, ఆ టిప్పును కూడా యాడ్ చేస్తున్నారు. మనం ఆ టిప్పును కనుక ప్రెస్ చేయకపోతే వాళ్ళు మళ్ళీ వెంటనే మనకి బుకింగ్ అవ్వడం లేదు. ఇది ఒక పెద్ద దందా. టైంకి రావు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా క్యాన్సిల్ చేస్తారు. ఫోన్లు చేసి ఎంత వచ్చింది సార్ అని అడుగుతారు. ఎంత డబ్బులు అంటే వాళ్ళకి గిట్టుబాటు అవ్వకపోతే క్యాన్సిల్ చేసేస్తారు. ఇష్టం వచ్చినట్లుగా బిహేవ్ చేస్తున్నారు. అందువల్ల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ భారత్ ట్యాక్సీల వల్ల వినియోగదారులకు ఎంతో కొంత లాభం ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి.